పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడు జులైన పిఆర్సీకి సంబంధించి కాలపరిమితి అయిపోయిందో వెంటనే ఇమీడియట్ గా ఆగస్టు
నెలలో పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా నేను పిఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక ఆరు నెలల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చేత రిజైన్ చేయించినారు. మీరు ఎక్కడైనా కూడా ఉంటుందండి, మీరు పెట్టరు, పెట్టదాన్ని కానివ్వరు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమితి అయిపోగానే ఎప్పుడూ లేనట్టుగా ఇమీడియట్ గా అదే నెలలో ఎప్పుడైనా కూడా పిఆర్సీ కమిషన్ వేయమని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత వేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమితి అయిపోగానే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలోనే పిఆర్సీ కమిషన్ వేసినారు. ఆ కమిషన్ అని మీరు వచ్చిన తర్వాత దాన్ని రిజైన్ చేయించినారు. ఈ రోజుకి రెండు సంవత్సరాల మూడు నెలలైంది పిఆర్సీ కాల పరిమితి పూర్తయి. ఈ రోజుకి కూడా పిఆర్సీ గురించి కాదు కదా, కనీసం పిఆర్సీ కమిషన్ వేస్తామని కూడా మీరు చెప్పలే. కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయడానికి. దాని గురించి అయినా మీరు నిన్న ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాంట్లో మీరు ఏమన్నా ప్రస్తావించారా? పిఆర్సీ కమిషన్ వేస్తున్నామని ఎక్కడైనా చెప్పినారా? కనీసం చెప్పలే. ఇది మోసం కాదా, దగా కాదా? ఉద్యోగస్తులు ఏం చేయాలనుకుంటా ఉంటారు? పోనీ పిఆర్సీ వేయనప్పుడు
ఆనవాయితీగా ఏం జరుగుతూ ఉంది? ఐఆర్ ఇస్తారు, ఇంటరిమ్ రిలీఫ్ ఇస్తారు. ఇప్పటికి రెండు సంవత్సరాల మూడు నెలల కాలం అయితే పిఆర్సీ వేయక, పిఆర్సీ అనౌన్స్ అయిపోగా పిఆర్సీ పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందేమో మీరు ఒక్కసారి గమనించుకోండి. మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. రెండు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఇప్పటిదాకా కూడా ఐఆర్ని రిలీజ్ చేయకపోవడం, అనౌన్స్ చేయకపోవడం మీరు చేసినటువంటి పెద్ద తప్పు, ఉద్యోగులకు చేసినటువంటి పెద్ద దగా అని కూడా తెలియజేస్తా ఉన్నాను. పోతే కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నా కూడా ఆ రోజు ఇమీడియట్గా ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీ ఇస్తే మీరు ఏం మాట్లాడినారు ఆ రోజు? రివర్స్ పిఆర్సీ ఇరవై ఏడు శాతం
ఇస్తానన్నారు, ఇరవై మూడు శాతం ఇచ్చినారు అని చెప్పారు. ఎలక్షన్స్ ముందు అవే చెప్పినారు. మొన్న అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కూడా మీరు ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చినామని మీరు హేళన చేసి మాట్లాడినారు. అయితే మీరు హేళన చేసి మాట్లాడిన వాళ్ళు ఈరోజు మీరు రాగానే మీరు ఇవ్వాలిగా, మీరు వచ్చి కూడా ఒకటిన్నర సంవత్సరం దాటిపోయిందిగా, ఈ రోజు కొత్త పిఆర్సీ వేయాలి కదా.
కొత్త పిఆర్సీ ఈ రోజుకి కూడా మీరు ఆలోచన చేయకపోవడం, ఐఆర్ ఇవ్వకపోవడం, మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అన్నది మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకపోతే బకాయిలు, ఈ అరియర్స్ అంటారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయేంత వరకు మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా, మీరు అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా ఇరవై రెండు వేల కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయని మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసినారు. ఇరవై రెండు వేల కోట్లు ఎప్పటి నుంచి? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యే రోజు వరకు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తే మీరు ఏం చెప్పినారు ఎలక్షన్స్ ముందు? అందరినీ మోసం చేసినట్టుగానే ఉద్యోగస్తులు కూడా మీరేం చెప్పినారు? ఈ ఇరవై రెండు వేల కోట్లని దఫాల వారీగా నేను ఉద్యోగులకు చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఉద్యోగుల ఓట్లు వేయించుకొని తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో మీరు ఏం చెప్పినారు? ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంటే తగ్గాల.
తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిది ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు. మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా ప్రభుత్వంలోకి రాగానే ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజుకి పదివేల కోట్లు పదిహేను వేల కోట్లకు తగ్గుంటారని ఆశిస్తారు. కానీ వాటిని ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలకి మీరు తీసుకెళ్ళినారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా? ఎంప్లాయీస్ని దగా చేసిన వాళ్ళు మీకు అనిపించట్లేదా? ఈవెన్ నేను ఇంకొక మాట కూడా చెప్తానండి, రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇందాక డిఏ ఒకటి ఇచ్చి దానికి సంబంధించినటువంటి అరియర్స్ రిటైర్ రోజున ఇస్తామన్నారు. మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా డిఏలు ఉంటాయి. మరి దానికి సంబంధించినటువంటిది వాళ్ళకి సంబంధించి అరియర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు పాపం ఎంతకాలం బతుకుతారో తెలియదు. వాళ్ళకి ఎవ్వరు కూడా ఇమీడియట్గా ఇచ్చేస్తారు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే. వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఇస్తాను, పన్నెండు పన్నెండు ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తారంటున్నాడు. అప్పుడు ఇస్తారా పోతారా? ఎంతండి పెన్షనర్స్కి ఇచ్చేది? దాన్ని కూడా మీరు ఇప్పుడు నేను ఇంకొక రెండేళ్ళు ఇవ్వలేదు, ఆ తర్వాత కూడా ఒక్కసారిగా ఇవ్వను, పన్నెండు దఫాలుగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారే, ఇది న్యాయమా? ఆ వృద్ధులు, ఆ పెన్షనర్లు, దాని మీద బతికేటువంటి ఆ పెన్షనర్లకు కూడా మీరు అన్యాయం చేస్తే, ఇటువంటి కొత్త రూల్స్ తీసుకొని వస్తే ఆ ఉద్యోగస్తుల పరిస్థితి, పెన్షనర్స్ పరిస్థితి ఏంటన్నది మీరు ఆలోచించాలా? మీరు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు, ఉద్యోగస్తులకి ఏదో భిక్షం వేసినట్టు, మీరేదో దయాధర్మాల మీద వాళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి చాలా కంపేర్ చేసినారు, కర్ణాటకలో ఎలా ఉంది, కేరళలో ఎలా ఉంది, తెలంగాణలో ఎలా ఉంది, ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోయింది, మనం జీతాలు తగ్గించుకోవాలని మాట్లాడతారు. ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ ఉద్యోగస్తులకి ఇచ్చే జీతాన్ని మీరు జీతాలు తీసుకోవట్లే, మంత్రులు జీతాలు తీసుకోవట్లే, మంత్రులు ముందు వెనక నేను కార్లు పెట్టుకుంటా ఖర్చు పెడుతున్నారే, మీరు సంపాదన నేను చేయలేకపోతా ఉన్నాను అన్నప్పుడు మరి మీరు సొంతంగా హెలికాప్టర్లు కొనడానికి మీకు డబ్బులు ఎలా వస్తా ఉన్నాయి? అలానే ప్రతి ప్రైవేట్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళ అబ్బాయి కానీ, అలానే డిప్యూటీ సీఎం గారు కానీ వీరందరూ కూడా స్పెషల్ చాపర్స్లో వెళ్తూ ఉండారే, కొన్ని పదుల సార్లు ఢిల్లీకి వెళ్తూ ఉండారే. సంవత్సరాలలో ఎంతెంత ఖర్చులు అవుతా ఉన్నాయండి? ఈ మంత్రుల ఖర్చులు ఎక్కడైనా తగ్గించినారా? మీకు ఉద్యోగస్తుల జీతాలే కనపడతా ఉన్నాయా? ఎంతండి ఉద్యోగస్తుల జీతాలు ఎంత అవుతాయి మీకు? మీరు ప్రతి దానికి కూడా రాష్ట్ర ఖజానా గురించో ఇంకోటో ఇంకోటో మాట్లాడతారు. సంపద సృష్టిస్తానన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టిస్తే, సంపద పెంచితే, ఆ రోజు జిఎస్డిపిని మనము అద్భుతంగా మనము దేశంలో మొదటి స్థానానికి తీసుకెళ్తే, ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సంపద సృష్టి కాదు కదా, సంపదను దోచుకుంటా ఉన్నారు. ఇవ్వాల్సిన వాళ్ళకి ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగస్తులకు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి జీతాలు కూడా ఈ రోజు మీరు ఇవ్వకుండా ఏదేదో కంపేర్ చేసుకొని మీరు మాత్రం విలాసవంతమైన జీవితాలు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవాలా, ముందు వెనక కొన్ని కొన్ని వందల సంఖ్యలో కార్లు, ఇవన్నీ కూడా స్పెషల్ చాపర్స్లో తిరగడం, మీరు చేసేటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద ఈవెంట్లు లాగా చేయడం, ఒక పదహారు వేల ఉద్యోగాలు వేస్తే దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందరినీ కూడా అమరావతికి తీసుకొని వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవడం, వీటన్నిటికీ డబ్బులు వస్తాయా?
అక్కడ కనిపించలేదా మీకు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేయాలని? ఇతర రాష్ట్రాల్లో మీకు సంపద ఉంది, మన దగ్గర సంపద తగ్గిపోతా ఉందని మీకు అక్కడ కనిపించట్లేదా? ఉద్యోగస్తుల జీతాల్లో మాత్రమే మీకు అలా కనపడతా ఉందా? ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా. ఇంకొక పదం చాలా బాధాకరమైన మాట ఇంకోటి మాట్లాడినారు వాలంటీర్ల గురించి. అసలు ఈ వాలంటీర్లు ఎందుకని మాట్లాడారు మీరు ఒకసారి చూసుకోండి. మన సీఎం గారు మాట్లాడిన దాంట్లో ఈ వాలంటీర్లను అనవసరంగా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చేది ఎంతండి, ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ వంద కోట్ల రూపాయలతో మనం ఎన్ని సర్వీసెస్ చేయించినామో మీకు తెలుసా? ఈరోజు పేద ప్రజలు ఈరోజు సగర్వంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బతకగలుగుతా ఉన్నారు, కార్యక్రమాలు చేసుకోగలుగుతా ఉన్నారంటే మనం ఆ రోజు కోవిడ్ సమయంలో కూడా వాలంటీర్లు ఉండబట్టాం కదా. ఆ వాలంటీర్లు దండగా వాళ్ళకి అనవసరంగా జీతాలు ఇచ్చాడని మాట్లాడారు. మరి అలా వాలంటీర్లకి అలా మీరు దండగా అనుకున్నప్పుడు మీరు ఎలక్షన్స్ ముందు వారందరికీ ఏమని మాయ మాటలు చెప్పినారు? ఐదు వేల నుంచి నేను పదివేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి మీరే కదా మాట మాయ మాటలు చెప్పింది. మీకు ఆ రోజు కనిపించలేదా వాళ్ళ దండగాని? మరి ఆ రోజు మీరు వాళ్ళ పదివేల రూపాయలు ఇస్తారని చెప్పి తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై వేల కుటుంబాన్ని మీరు నడి రోడ్డు మీద వదిలేసినారే. మీరు మాట మీరు మాట మీరు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పకుండా ఈ రోజు తీసేసినా కూడా దాని అర్థం వేరే, అర్థం చేసుకుంటాం. కానీ మీరు ఆ రోజు పదివేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు మీరు వాళ్ళందరూ కూడా దండగా నేను ఒక్క రూపాయి కూడా ఇదని చెప్పి తీసి పారేసినప్పుడు ఇది మోసం కాదా? ఇది దగా కదా? ఇది పండగ? ఇది ప్రజల పక్షాన్ని మీరు నిలబడ్డట్టు అవుతుందా? ఆలోచించుకోవాలి ఈ విషయమైనా కూడా. పోలీసులకు సంబంధించి కూడా పోలీసు సోదరులు డే అండ్ నైట్ కష్టపడతారు. వారికి సంబంధించి నాలుగు సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్. మీరు ఒక్క సరెండర్ లీవ్ని ఇస్తా ఉన్నానని చెప్పినారు, పండగ చేసుకోండి అని చెప్పినారు. పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు. నాలుగు ఎస్ఎల్స్ బదులు ఒక్క సరెండర్ లీవ్ని ఇచ్చి, అది కూడా ఏం చెప్పినారు, ఇప్పుడు ఇవ్వడంట, రెండు నెలల తర్వాత ఒక నూట ఐదు కోట్లు ఇస్తాడంట, వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తాడంట. ఏమంటే రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే, నాలుగింట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి, రెండు వందల పది కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షల రూపాయలు ఉండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లో ఇంచుమించుగా లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి మీరు ప్రగల్భాలు పలికేటువంటి ఈ ప్రభుత్వం రెండు వందల పది కోట్ల రూపాయలు ఒక్క సరెండర్ లీవ్ని మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి రోజు ఇచ్చేస్తుంటే వాళ్ళు పండగ చేసుకోరా? మరి నువ్వు నేను ఎప్పుడో రెండు నెలల తర్వాత ఒకటి, వచ్చే సంవత్సరంలో ఒక నూట ఐదు కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలిసింది. మరి అన్ని వేల మంది ప్రభు పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు, అది కూడా ఒక్క ఎస్ఎల్ సరెండర్ లీవ్ మీరు ఇస్తానన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం, ఎవరిని అన్యాయం చేస్తూ ఉండారు అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. కోవిడ్లో మీరు ఒకసారి ఆలోచించండి, అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్కి వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది, ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది. మొన్న అమరావతిలో ఫ్లడ్స్ వస్తే ఉద్యోగస్తులను ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు.
అలాంటి రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం, దేశం, ప్రపంచం అతలాకుతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు, మన ఉద్యోగస్తుల జీతాలు ఆపిందా? ఆపల. సగర్వంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది మనసున్నటువంటి ప్రభుత్వం, ఎప్పుడు కూడా పది మందికి సహాయపడాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకొక విషయం, సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా, వాళ్ళ దండగా, వాళ్ళ దండగా. ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈరోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితిలో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తూ ఉంటే వారిని పదే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా మీరు వాళ్ళ దగ్గరనే డిస్ట్రిబ్యూట్ చేయిస్తూ ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్లో. అట్లా అవమానించేది కాకుండా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నిన్న సీఎం గారు. ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి? ఎందుకంత కడుపు పంట సచివాలయ ఉద్యోగులు అంటే? రెండో పాయింట్, ఆర్టీసీని రెగ్యులర్ చేయడం మీద కూడా బాధపడ్డాడు. ఆర్టీసీ అన్నది రెగ్యులర్ కాకపోయి ఉంటే మీ ఈరోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళకున్నటువంటి బకాయిలు పేరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసు కూడా ఎత్తుండలేరు. ఈరోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీని రెగ్యులర్ చే గవర్నమెంట్లోకి తీసుకోవడం వల్ల సుమారుగా యాభై మూడు వేల మంది ఉన్నటువంటి ఆర్టీసీని ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి మనసున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు దాన్ని కూడా తప్పుపడతారా? కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళని రెగ్యులర్ చేయాలన్న ఆలోచన కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి జీవో తీసుకొని వచ్చి మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ ప్రాసెస్ లో సగం మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేసి మిగిలిన వాళ్ళని ఫార్మల్ గా వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీరు ఈరోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని తగ్గించాలా, వారికి జీతాలు ఇవ్వబల్లా అని మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉందన్నది అందరికీ కూడా అర్థమవుతా ఉంది. నెక్స్ట్ ఆప్కాస్ మీద కూడా ద్వేషం పెంచుకున్నారు. నిన్న చూసినాం ఆప్కాస్ ఎందుకు తీసుకొచ్చినారని. అసలు ఆప్కాస్ అంటే అందరికీ కూడా తెలియాల. అంతకు ముందు అసలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగ వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. రెగ్యులర్ ఉద్యోగాలు ఉంటే వాళ్ళ మాట వినరు, వారి దగ్గర మనం పని చేయించుకోలేము, వాళ్ళకు భయం ఉండాలా, ఎప్పుడు పని చేయకపోయినా కూడా తీసేస్తారనే భయాన్ని వాళ్ళకి కలిగించాలా అన్న ఉద్దేశంతో మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసుకొని వస్తే దానికి ఒక చట్టబద్ధతను తీసుకొని వచ్చి దానికి ఒక ఆప్కాస్ అనే ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి దాని ద్వారా కరెక్ట్గా ఒకటో తేదీ జీతాలు ఇచ్చి వారికి కావాల్సినటువంటి పిఎఫ్ కానీ ఈఎస్ఐలు కానీ అన్ని వాటిని కూడా వాళ్ళకి ఒక వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ ఆప్కాస్. అంతకుముందు మీరేం చేసినారు ఆప్కాస్ అని చెప్పి మీకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లని వాళ్ళని అజమాయిషి పెట్టి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేయచ్చు. గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కావాలంటే ఆ రోజు జీతాలు, దాంట్లో మళ్ళీ కొంత కమిషన్లు తీసుకొని ఎవరెవరో పేర్లు వాళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు రాసుకొని చేస్తున్నటువంటి వ్యవస్థ బదులు ఆప్కాస్ని తీసుకొని వస్తే మీరు ఈ రోజు మళ్ళా నేను ఆప్కాస్ని తీసేస్తానన్న పద్ధతిలో మీరు మాట్లాడినారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి తొంభై మూడు వేల మంది ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ మరలా మీరు ఒక కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొచ్చి మీరు ఎవరినైతే దళారీలుగా పెడతారో ఆ దళారీల కింద వీళ్ళు చెప్పు చేతల్లో బతకాలనే పద్ధతిలో మీరు నిన్న మాట్లాడినారు ఆప్కాస్ అనవసరమని. మరి ఆ ప్రభుత్వ ఉద్యోగులు తొంభై మూడు వేల మంది మళ్ళా దళారుల చేతిలోకి వెళ్తే మీ ప్రభుత్వం నుంచి వాళ్ళ జీతాలు తీసుకున్నా కూడా ఈ జీతాలు మళ్ళా దళారుల దగ్గర నుంచి ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగే వాళ్ళలాగా బతుకుతూ వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నది మీకు అర్థం కాదా? ఆ చిరు ఉద్యోగుల బాధలు మీకు తెలియట్లేదా అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఆప్కాస్ మీద బాధపడతారు, ఆ వ్యవస్థను గురించి ఎందుకు మాట్లాడతారు? ఒక్కసారి మీరు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి అద్భుతాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు. ఆర్టీసీని ప్రైవేటైజ్ చేసి ఉద్యోగస్తులను కాపాడడంలో కానీ, ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లో తీసుకోవడం కానీ, వైద్య విద్యా విధాన పరిషత్ సంబంధించి వాళ్ళందరినీ ఉద్య పదివేల చిల్లర మందిని వాళ్ళని గవర్నమెంట్లోకి తీసుకోవడం సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు లేనట్టుగా యాభై మూడు వేల కొత్త ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి అవకాశం తీసుకురావడం కానీ, పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడూ లేనట్టుగా విఆర్ఏలకు విఆర్ఓలుగా ప్రమోషన్స్ ఇచ్చినటువంటిది కానీ, అలానే విఆర్ఓలకు కూడా సీనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్స్ ఇచ్చింది ఎప్పుడూ లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే. ఎంపీడీఓలకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పుడు కూడా ప్రమోషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూడా ప్రమోషన్స్ ఇచ్చి వారికి ప్రమోషన్స్ అవకాశం సోర్స్ని కల్పించినటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఎంఈఓ రెగ్యులర్ వ్యవస్థ ఇరవై సంవత్సరాలుగా లేకపోయినా కూడా ఎంఈఓ పోస్ట్ అన్నింటినీ కూడా ఫిలప్ చేసి అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. చైల్డ్ కేర్ లీవ్స్ మీద మీరు అనౌన్స్ చేస్తున్నారు. చైల్డ్ కేర్ లీవ్స్ నేనేదో తీసుకొచ్చినానని చెప్పినట్టుగా దీంట్లో మాట్లాడారు. చైల్డ్ కేర్ లీవ్స్ ని అరవై రోజుల నుంచి ఏకంగా నూట ఎనభై రోజులకి పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ చైల్డ్ కేర్ లీవ్స్ ను కూడా వాళ్ళ సర్వీస్ లో ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పే ప్రతిపాదన మేము తీసుకొని వచ్చినాం. మేము జగన్మోహన్ నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారి మంచి మనసుతో మహిళలకు సంబంధించింది వాటిని ఎప్పుడైనా కూడా చైల్డ్ కేర్ లీవ్స్ వాళ్ళ సర్వీస్ లో వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మాది. మీరేమో దీంట్లో ఏమో చైల్డ్ కేర్ లీవ్స్ ను కూడా ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి మీరు అన్నారు. ఆ ప్రతిపాదన ఆ సెలవులు తీసుకొచ్చింది కానీ ఆ ప్రతిపాదన కానీ మేము తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో జరిగినాయి. అలానే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా నెగటివ్ మార్కులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమోషన్స్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తే ఆ నెగటివ్ మార్కుల విధానాన్ని తీసేసి మొట్టమొదటిసారిగా ప్రమోషన్లన్నింటికీ కూడా సులభతరం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే పదివేల రెండు వందల ఇరవై నాలుగు లాంగ్వేజ్ పండిట్లకు ప్రమోషన్స్ ఇచ్చినారు. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది పిఈటీలకు ప్రమోషన్స్ ఇచ్చినారు. ఏకంగా ఇరవై ఐదు వేల మందికి ఐదు సంవత్సరాల ప్రమోషన్స్ కల్పించినటువంటి ఘనత ఏ ప్రభుత్వంలో కూడా ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది. అలానే సర్వే ఎంప్లాయీస్ కి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్స్ లేకపోతే ఆ ప్రమోషన్స్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నైన్టీ ఎయిట్ డిఎస్సీలో అన్యాయం అయిపోయినటువంటి టీచర్స్కి సంబంధించి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. పదిహేను సంవత్సరాల క్రితం టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో అన్యాయమైనటువంటి నాలుగు వేల చిల్లర మంది అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు టూ థౌజండ్ ఎయిటీన్లో డిఎస్సి వేసి ఉద్యోగాలు ఇవ్వకుండా పోతే అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల మందికి కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. నాడు నేడు ద్వారా నలభై మూడు వేల స్కూల్స్ ని రెనోవేట్ చేసి అద్భుతంగా తయారు చేసి టీచర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా ఒక మంచి వర్క్ అట్మాస్ఫియర్ తెప్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇన్ని చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి మీరు ఆడిపోసుకున్నట్టుగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అన్నది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. అలానే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, హోంగార్డులకు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, వెలుగు యానిమేటర్స్ కానీ, యూనివర్సిటీలో ఉండే అకాడమిక్ కన్సల్టెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి శాలరీస్ని పెంచడం కానీ అందరికీ కూడా జీతాలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక మనసున్న ప్రభుత్వం. జగన్ది జగన్మోహన్ రెడ్డి గారిది పెట్టే ప్రభుత్వం అయితే మీది దోచుకునే ప్రభుత్వం. ఇది ప్రతి ఒక్కరి మాట. జగన్మోహన్ రెడ్డి గారిది సంపద సృష్టించే ప్రభుత్వం అయితే మీది ప్రజల సంపదను స్వాహా చేసేటువంటి ప్రభుత్వం. అది ఒక మనసున్న ప్రభుత్వం, ఇది కుట్రల ప్రభుత్వం. ఈరోజు ప్రతి ఒక్కరి స్పందన కూడా ఇదే. తప్పకుండా చెప్తా ఉన్నాం, ఉద్యోగస్తులకు సంబంధించి ఆ డిఏకి సంబంధించి మీరు ఏదైతే రిటైర్మెంట్ లో తీసుకోమంటున్నారో దాని మీద వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాడుతుంది. ఈ కొత్త సంప్రదాయాన్ని మీరు తీసుకురాకూడదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తా ఉంది. అలానే ఇమీడియట్ గా పిఆర్సీ కమిషన్ అనౌన్స్ చేయాలా, ఐఆర్ని ఏదైతే మీరు చెప్తా ఉంటారో థర్టీ పర్సెంట్కి తక్కువ లేకుండా ఐఆర్ని రిలీజ్ చేయాలా. మీరు చెప్పినట్టుగా ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక టైం షెడ్యూల్ పెట్టి ఈ టైం లోపల నేను వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తాను అనే మాట మీ దగ్గర నుంచి రావాలా అని ఈరోజు ఉద్యోగస్తులు అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. తప్పకుండా కూడా ఉద్యోగస్తుల పక్షాన వైఎస్ఆర్సీపీ ఉంటుంది, పోరాడుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మీరు టీచర్స్ ఎమ్మెల్సీగా ఉన్నారు సార్. ఈరోజు టీచర్స్ కూడా సరెండర్ లీవ్స్ ఇది లేని పరిస్థితి. దీని పట్ల మీరు ఏమన్నా సరే రేపు రాబోయేటటువంటి వారు లేదని మీరు ఏమన్నా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పోరాటాలు చేశారు?
డెఫినెట్గా ఈ టీచర్స్కి సంబంధించి కూడా ఇందాక అనుకున్న ముప్పై నాలుగు వేల కోట్లు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారో ఈ టీచర్స్కి సంబంధించి కూడా మొత్తం దాంట్లోనే ఆ పెండింగ్ బకాయిలన్నీ కూడా ఉన్నాయి. మరి టీచర్స్కి సంబంధించి కూడా నాకు నిన్నటి నుంచి అనేక మంది నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారు, ఫోన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ తరపున మనం పోరాడాల్సిన అవసరం ఉంది అని తప్పకుండా ఉపాధ్యాయ సంఘాలందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. అందరి పక్షాన కన్నా మాట్లాడకపోతే ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి ఈ ఉపాధ్యాయ ఉద్యోగ వీరందరూ కూడా వీరందరూ కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘాలు కూడా కొంతమంది ఎందుకు ఈ విషయంలో కాంప్రమైజ్ అయినారు అన్నది ఒక్కసారిగా ఆలోచించుకోవాలని వారిని కూడా నేను సవినయంగా కోరుతా ఉన్నాను.
సార్, అయితే ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయితే ఇప్పుడు డిఏ ఎందుకు ఇచ్చినట్టు? రేపు జనవరి ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాన్ని బేస్ చేసుకుని ఇచ్చారు.
డెఫినెట్గా అసలు ఇప్పుడు దాకా ఇవ్వకపోవడము, ఈ నాలుగు డిఏలు పెండింగ్లో ఉండడం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే ఒక పెద్ద ప్రెషర్. మేము మొన్న చట్టసభల్లో కూడా గట్టిగా దీని గురించి పోరాడినాం. ఎక్కడా కూడా డిఏ గురించి కానీ వీటన్నిటిని కూడా ఇవ్వకపోతే మేము పోరా.